హాయ్ హలో అందరికీ, welcome to my channel. Please మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మంచి రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చిన, అదేంటంటే ఫిష్తో ఈ రెసిపీ. అయితే మనం పులుసు వేసుకుంటే గ్యాస్ ట్రబుల్ అని, ఇంకా పులుపు తినని వాళ్ళు చాలామంది ఇష్టపడతలేరు. ఇంకోటి ఫ్రై చేసుకుంటే అది రొట్టెలోకైనా అన్నంలోకైనా తినడానికి రాదు, ఓన్లీ ఫ్రై పీసెస్ మాత్రమే తింటాం. అందుకే అటు పులుసు కాకుండా ఇటు ఫ్రై కాకుండా సెమీ గ్రేవీ కర్రీతోని నేను మీ ముందుకు వచ్చిన. Let's go చూసేద్దాం ఎట్లా చేయాలో. నేను ఇక్కడ కడిగిన ఫిష్ తీసుకొని ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి, ఫిష్ మసాలా వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అన్నట్టు. నిమ్మకాయ వెనుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెంకు పెట్టుకొని సాఫ్ట్గా ఉండాలి ఆ పెంకు, దానిపైన ఫుల్గా ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలన్నట్టు. స్టవ్ వెలిగించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వేసుకున్న ఆయిల్ని పెంకు మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది పెంకు కదా, స్లోప్గా ఉండి సరిగ్గా స్ప్రెడ్ కాదు. అయితే ఇది హీట్ ఎక్కినాక మనం ఇంతకు ముందు కలిపి పెట్టుకున్నాం కదా ఫిష్ ముక్కలన్నీ, అవి వేసుకోవాలన్నట్టు. చేప ముక్కల్ని వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి, చిటపట చిటపట అని చిల్లుతుంది అన్నట్టు. కొన్ని బొగ్గలు కూడా వస్తాయి, నాకు ఎన్ని వస్తాయో నాకే లెక్కలేదు వంటలు చేసేటప్పుడు. ఇంక ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న ఆయిల్ పైన అయితే దగ్గర దగ్గర కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి తిప్పేసుకోవడానికి గ్యాప్ ఇచ్చి చేప ముక్కలను అయితే వేసుకోండి. అవి ఫ్రై అవుతుంటే వాసన మాత్రం కమ్మగా వస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రై అయితే అవుతున్నాయి. కానీ మనం ఈ ప్రాసెస్ చేస్తుంటే మన చుట్టుపక్కల ఇండ్లందరికీ తెలుస్తుంది మనం ఫ్రై చేస్తున్నాం చేపలు అని. ఇంక ఇవి ఇట్లా అయిపోయిన తర్వాత చిట్లిపోకుండా కొంచెం మెల్లగా తిప్పేసుకోవాలి. టూ సైడ్స్ రోస్ట్ లాగా చేసుకోవాలన్నట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మర్చిపోయినా కొంతమంది కార్న్ఫ్లోర్ కూడా వాడతారు, నేనైతే ఏమీ వేయలేదు. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు స్కిప్ చేసేయచ్చు. నేను రెండు కిలోలు తీసుకున్నా కాబట్టి కొన్ని అయితే ఫ్రై చేసుకున్నా, ఇంకొక వాయి వేసేసిన. ఇవి కూడా టూ సైడ్స్ కాల్చుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు సెమీ గ్రేవీ అన్న కదా, ఆ గ్రేవీ కోసం కావాల్సింది చాలా తక్కువ ఐటమ్స్, ఇంకా టేస్టీగా అవుతుంది కర్రీ. ఖచ్చితంగా ట్రై చేయండి. కొబ్బరి కావాలి, కొబ్బరిని ఇట్లా సన్నగా తురుముకోవాలి. నెక్స్ట్ గసాలు కూడా తీసుకోవాలి కొన్ని. ఇంకా బిర్యానీలో వాడే దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగా, వీలైతే సాజీరా. నా దగ్గర అయితే సాజీరా లేకపో లేకుండే నేను అందుకని వేయలేదు అన్నట్టు. వీటన్నిటిని ఒక గిన్నె వేడి చేసుకొని రోస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే పచ్చి వేస్తే బాగుండదు కాబట్టి రోస్టెడ్గా వేసుకోవాలన్నట్టు.
ఇవి కరెక్ట్ కొలత అని ఏం లేదు, మనకు ఎంత కావాలి, ఎన్ని ఫిషెస్ ఉన్నాయి, ఇప్పుడు మనకు వంట చేసే వాళ్ళకి తెలుస్తుంది కదా, అట్లా తీసుకోవాలన్నట్టు. గసాలు కూడా వేయించుకోవాలి. అవును, మీరు వీటిని గసాలు అంటారా గసగసాలు అంటారా? కామెంట్ చేయండి. ఇప్పుడు రోస్ట్ చేసుకునేవన్నీ వాటర్ వేసుకుంటూ మిక్సర్లో అయితే మిక్సీ పట్టుకోవాలి. అయితే ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఇప్పుడు గ్రేవీ కోసం ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక రెండు గడ్డలు, గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవాలి, లేదు తక్కువ అనుకుంటే తక్కువ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా నేను చిమ్మి ఆన్ చేసినా కూడా మస్తు ఘాటు వస్తుంది అన్నట్టు. ఫిష్ ఇంతకుముందు ఫ్రై చేసినాం కదా, ఆ ఘాటు. పచ్చిమిర్చి వేసిన తర్వాత నేను ఉల్లిపాయలు అయితే వేస్తున్నా. పచ్చిమిర్చి వేయాలంటే మస్తు భయం నాకు నూనెలో. అవి ఎన్నోసార్లు నా కళ్ళలో జిల్లినాయి, ముక్కు పైన, మూతి పైన, ఇంకా చేతుల పైన చాలాసార్లు చాలా గాయాలైనాయి. నా మొహానికి నా చేతులకు పుట్టుమచ్చలు ఉండవు, కానీ కాలిన బొగ్గలు మాత్రం చాలా ఉంటాయి అబ్జర్వ్ చేస్తే. ఇంకా ఇట్లా నూనెలా మంచిగా మగ్గించుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మరీ మాడిపోదు, అట్లా అని మరీ ఇట్లుండొద్దు, కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు వీటి పని చేద్దాం. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇంకా నాది కొంచెం మాడిపోయింది, నేను అటు ఇటు హడావిడిగా చేస్తుండడంతో. కానీ ఈ మాత్రం కూడా మాడొద్దు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది అన్నట్టు ఈ గ్రేవీలోకి. ఇప్పుడైతే పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలి. పులుపు పెద్దగా ఏమి వేయం కాబట్టి కారం కొంచెం చూసి ఇంకా మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఆల్రెడీ ఫిష్కి మనం పట్టించి ఫ్రై చేసుకున్నాం కాబట్టి జస్ట్ గ్రేవీ కోసమే కొంచెం కొంచెమే వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే ఆ కారం ఈ కారం ఎక్కువ అయిపోతుంది. దీంతో పాటు ధనియం పొడి, ఫిష్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. చాలామంది పెద్దోళ్ళకి గ్యాస్ ట్రబుల్ అని ఇంకా వేరే వేరే సమస్యలు ఉంటే కూడా పులుపు తినొద్దు అని డాక్టర్ సజెస్ట్ చేస్తారు కదా, ఇది బెస్ట్ అని నేను ఇట్లా నేర్చుకున్నా. మీకు ఒకటి తెలుసా, నాకు కూడా పులుపు పడదు, గ్యాస్ ట్రబుల్ వెంబడే వచ్చేస్తుంది. చేపల పులుసు అయినా అన్నిసార్లు కుదరదు, ఎందుకో కొన్నిసార్లు మంచిగా అవుతుంది, కొన్నిసార్లు కాదు. ఇంక ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న ఆ గ్రేవీ కోసం చేసుకున్నాం కదా గసాలు అవన్నీ, అవన్నీ అయితే వేసి కొన్ని వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ కూడా మంచిగా మగ్గిపోవాలి కర్రీకి, అసలు వాటరే వేయనట్టుగా రావాలి. దాని తర్వాత కొద్దిసేపు మూత వేసుకొని తర్వాత చూస్తే చూడండి మొత్తం ఉడికిపోయింది, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆ పీస్లని ఈ గ్రేవీలో దింపుకోవటమే. నావి కొంచెం చినిగిపోయినాయి, అంటే ఫిష్ తొందరగా ఉడుకుతుంది కదా ఇంకా అట్లా అయిపోయినాయి. కానీ కొంచెం ఇట్లా చినిగిపోకుండా చూసుకోవాలి, ఫిష్ తొందరగా ఉడుకుతుంది కదా. ఇంకా ఇది ఆల్రెడీ ఉప్పు కారం పట్టుకొని డీప్ ఫ్రైలోనే ఉడికేసింది మొత్తం. మనం జస్ట్ గ్రేవీ కోసమని ఇట్లా దింపుకోవడమే.
స్మెల్ మాత్రం అదిరిపోయింది నిజంగా. గ్రేవీ గ్రేవీ ఫ్లేవరే ఉంది, ఫ్రైది ఫ్రై ఫ్లేవరే ఉంది. రెండిటి కాంబినేషన్ ఇంకెంత బాగుంటుందో తింటే అనే ఆతృత ఉంది. గ్రేవీలో ఈ ముక్కలన్నీ వేసిన తర్వాత అస్సలు స్పూన్ పెట్టొద్దు, ఎందుకంటే ఇంకా అది కలపడానికి కూడా రాదు. ఇట్లా దీన్ని పట్టుకొని మనం రౌండ్గా తిప్పాలన్నట్టు. ఇట్లా తిప్పితే ముక్కలన్నిటికీ గ్రేవీ కరెక్ట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా కొంచెం సేపు మనం స్టవ్ మీద పెట్టి కొంచెం కొత్తిమీర వేసుకొని దింపుకుంటే అయిపోయి. నిజంగా చాలా టేస్టీగా ఉండే, తప్పకుండా ట్రై చేయండి. వీళ్ళని అడిగిన చూడు, నాకు బుద్ధి లేదు, తినకముందే సూపర్ అంట. వీడైతే కనీసం కలపని కూడా కలపలేదు, కానీ నిజంగా మా ఆయన తినేసిండు. తిన్నాకనే చెప్పిండు బాగుంది, నచ్చిందని. ఖచ్చితంగా ట్రై చేయండి.